హాయ్ దోస్తులు, welcome back to our channel. ఊకే నాన్ వెజ్ తినేటోళ్ళకి వంకాయ బొమ్మిడీలు వండి పెట్టిర్రి, నాన్ వెజిటేరియన్ కాస్త వెజిటేరియన్ అయిపోతాడు. గట్లుంటుంది మరి గిదిని టేస్ట్. ముందుగా బొమ్మిడీలను గిట్ల చిన్న చిన్న ముక్కలు కడేసి గిసోంటి గిన్నెలో నూనె గిట్ల ఏం పోయకుండా జర్రసేపు ఫ్రై చేసుకోర్రి. గదే గిన్నెల గిన్నె నీళ్లు పోసి నీళ్లు వేడిగానే గా బొమ్మిడీలను గిల్లేసుకోర్రి. గిట్ల చేయడం వల్ల బొమ్మిడీలకు ఉన్న మురికంతా పోయి నీట్గా అయిపోతాయి. నీళ్ళల్లో శాన్సేపు ఉంచకుర్రి, గట్లేసి గిట్ల తీసేయరు. గై పక్కన పెట్టి పొయ్యి మీద గిన్నె పెట్టి గిన్నె వేడిగానే రెండు పావుల నూనె పోసుకోర్రి. నూనె వేడిగానే తాలింపుకు చెంచాడు జీలకర్ర వేసుకోర్రి. ఐదారు పచ్చిమిరపకాయలని సన్న సన్న ముక్కలు కట్ చేసి వేసుకోర్రి. మిరపకాయలు జరసేపు ఫ్రై కాగానే ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డను సన్న సన్న ముక్కలు కట్ చేసేసుకోర్రి. ఉల్లిగడ్డ గిట్ల కలర్ చేంజ్ కాగానే ఒక చెంచాడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోర్రి. ఇక దీన్ని పచ్చివాసన పోయేదానికి ఫ్రై చేయర్రి. ఉల్లిగడ్డ ఫ్రై కాగానే ముందుగానే కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని గిల్లేసుకోర్రి. నేను మాత్రం పావు కిలో వంకాయలకు చటాకు బొమ్మిడీలు వేసిన. చటాకు రెండు అంటే రెండే వచ్చినాయి, మీకు కావాలనుకుంటే ఎక్కువ వేసుకోర్రి. ఈ వంకాయ ముక్కల్ని కలబెట్టి జరసేపు మూత పెట్టుకోర్రి. వంకాయలు గిట్ల ఫ్రై కాగానే ఒక చెంచాడు పసుపు వేసేసుకోర్రి. వంకాయలు గిట్ల ఫ్రై కాగానే మూడు టమాటాలని సన్న సన్న ముక్కలు కట్ చేసేసుకోర్రి. జరసేపు కాగానే టమాటాలు గిట్ల మెత్తగా ఉడికిపోతాయి. గప్పుడు రెండు చెంచాలు ఉప్పు వేసేసుకోర్రి. నూనె గిట్ల పైకి తేలుతున్నప్పుడు ముందుగానే కడిగి పెట్టుకున్న బొమ్మిడీలను గిల్లేసి కలబెట్టుకోర్రి. బొమ్మిడీలు వేసిన రెండు నిమిషాలకు రెండు చెంచాల కారం వేసుకోర్రి. ఇక ఇదంతా ముక్కలకు పట్టేటట్టు బాగా కలబెట్టుకోర్రి. వంకాయ ముక్కలు ఏమన్నా ఉడకకుంటే లైట్గా వాటర్ యాడ్ చేసుకోండి. జరసేపు కాగానే నీళ్ళన్నీ ఆవిరైపోయి నూనె గిట్ల పైకి తేలుతుంటది. గప్పుడు కింద కొత్తిమీర వేసుకోర్రి. కొత్తిమీర వేసిన రెండు నిమిషాలకు స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోర్రి. అంతే, ఎంతో సింపుల్గా ఈజీగా వంకాయ బొమ్మిడీల కూర రెడీ అయిపోయింది. ఈ కూర మాత్రం మస్తు టేస్ట్ ఉంటుంది. కావాలంటే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇది రైసులకైనా చపాతీలకైనా మస్తు ఉంటుంది. బొమ్మిడీలు మాత్రం మస్తు ఉడికినాయి. మన వీడియోని ఇదే ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే దీనికంటే ముందు మంచి మంచి రెసిపీలు చేసిన మన BachelorPoradu ఛానల్ని ఓపెన్ చేసి గా రెసిపీలన్నీ చూసుకోర్రి. చూసి గమ్మున పోకుర్రి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. గట్లనే మీకు ఏమైనా రెసిపీలు కావాలంటే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టుర్రి, గై మన ఛానల్లో చేసి పెడతా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కొత్త రెసిపీతో మీ ముందుకు వస్తా. Until then see you, bye bye.